Welcome to Manabadi videos. తెలంగాణలోని ఎంసెట్ కౌన్సిలింగ్ సంబంధించిన డేట్స్ రిలీజ్ అవ్వటం జరిగింది. ఈరోజు మార్నింగే మనం ఒక వీడియో చేయటం జరిగింది. తెలంగాణలో ఎంసెట్ కౌన్సిలింగ్ సంబంధించి State Council of Higher Education as well as EAMCET board members అందరూ కూడా కలవటం జరిగింది. సో మీటింగ్లో మనకు డేట్స్ అనేది ఫైనలైజ్ అయ్యాయి. సో జూన్ 27 నుంచి ప్రవేశాల ప్రక్రియ ప్రారంభం కానుంది. వెబ్ కౌన్సిలింగ్ అనేది జూన్ 27 నుంచి స్టార్ట్ అవుద్ది. జూన్ 30 నుంచి మొదటి విడత కౌన్సిలింగ్ అంటే ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్ వెబ్ ఆప్షన్లకు అవకాశం ఇచ్చారు. సో వెబ్ ఆప్షన్స్ జూన్ 30 నుంచి పెట్టుకోవచ్చు అనమాట. సో జూన్ 27 నుంచి మనకు ప్రవేశాల ప్రక్రియ ప్రారంభం అంటే ఈ లోపల మనకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది జరగటం జరుగుతుంది. సో సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది మాన్యువల్గా చేయించుకోవాల్సి ఉంటుంది. సో హెల్ప్ లైన్ సెంటర్ అని HLC అని చెప్పి ఇవ్వడం జరుగుతుంది. సో అక్కడ మీరు అపాయింట్మెంట్ తీసుకోవాలి ఈ జూన్ 27 లోపల. సో అక్కడికి వెళ్ళి మీ సర్టిఫికేట్స్ అన్ని వెరిఫై చేసుకున్న తర్వాత వాళ్ళు ఒక రిసిప్ట్ ఇస్తారు, ROC అంటారు, రిసిప్ట్ ఆఫ్ సర్టిఫికేట్స్. దీన్ని తీసుకుని వెళ్ళి తర్వాత మీరు వెబ్ ఆప్షన్స్ దీని ద్వారా మీకు ఐడి అండ్ పాస్వర్డ్ జనరేట్ అవుద్ది. ఐడి అండ్ పాస్వర్డ్స్ తీసుకొని మీరు వెబ్ ఆప్షన్స్ అనేది ఇవ్వాలి. ఈ వెబ్ ఆప్షన్స్ ఇచ్చేటప్పుడు మనకు ఇంట్రెస్టెడ్ కాలేజెస్ ఏంటి, టాప్ కాలేజెస్ ఏంటి, మన ర్యాంక్ బట్టి ఏ కాలేజెస్లో వస్తుంది అన్నీ చెక్ చేసుకుంటూ మన వన్ బై వన్ అంటే మనకు ఫస్ట్ కాలేజ్ ఇది కావాలి, ఫస్ట్ సీట్ ఇది కావాలి అని మనం స్టెప్ బై స్టెప్ ఇచ్చుకుంటూ పోవాలి. సో ఇలాంటి ఈ వెబ్ ఆప్షన్ సంబంధించి కౌన్సిలింగ్ సంబంధించి నెక్స్ట్ కమింగ్ అన్నీ కూడా మన అలాంటి వీడియోస్ ఉంటాయి. కాబట్టి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో అలాంటి సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా అట్లాంటి ఇంపార్టెంట్ వీడియోస్ అన్నీ కూడా ఇమీడియట్గా ఇవ్వడం జరుగుతుంది. అలాగే కౌన్సిలింగ్ సంబంధించిన ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ కూడా షేర్ చేస్తాను టెలిగ్రామ్ ఛానల్ ద్వారా. దాని లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, దాంట్లో జాయిన్ అయిపోండి. Then July 12th నుంచి మొదటి విడత ఇంజనీరింగ్ సీట్ల కేటాయింపు జరగనుంది. సో ఫస్ట్ ఫేజ్ మనం కౌన్సిలింగ్లో ఏదైతే సీట్స్ కేటాయింపు ఉంటుందో అంటే ప్రొవిజనల్ ఆఫర్ లెటర్ అనేది జూలై 12th నుంచి అయితే ఇవ్వటం జరుగుతుందన్నమాట. సో దాని గురించి ఇవ్వటం జరిగింది. అలాగే జూలై 19 నుంచి రెండో విడత కౌన్సిలింగ్ అంటే సెకండ్ ఫేజ్ ఆఫ్ కౌన్సిలింగ్ మనకు జూలై 19th నుంచి. So second phase of counselling దేనికంటే ఫస్ట్ ఫేజ్ ఆఫ్ కౌన్సిలింగ్లో ఏదైనా సీట్స్ మిగిలితే దాన్ని సెకండ్ ఫేజ్ ఆఫ్ కౌన్సిలింగ్లో ఇవ్వడం జరుగుతుంది. So first phase of counselling A rank దాకా పిలుస్తారంటే అప్ టు మనకు 60,000, 70,000 or else 80,000 దాకా కూడా పిలుస్తారు. అది డిపెండ్స్ ఫ్రమ్ ఒక ఇయర్ టు ఒక ఇయర్ నోటిఫికేషన్లో మారుతుంటుంది. సో ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్ వచ్చిన తర్వాత మనకు క్లారిటీ వస్తుంది ఏ ర్యాంక్ దాకా పిలుస్తారని. ఆ తర్వాత సెకండ్ ఫేజ్ ఆఫ్ కౌన్సిలింగ్ అనేది నడుస్తుంది. So second phase of counselling మనకు జూలై 19 నుంచి స్టార్ట్ అయ్యి జూలై 24న రెండో విడత సీట్ల కేటాయింపు అంటే మనకు ప్రొవిజనల్ ఆఫర్ లెటర్ ఏ కాలేజీలో మనకు సీట్ వచ్చిందని ఆఫర్ లెటర్ అయితే జూలై 24th release అవుతుంది. Then July 30th నుంచి తుది విడత కౌన్సిలింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. సో 30th నుంచి మనకు థర్డ్ ఫేజ్ కౌన్సిలింగ్, అలాగే ఆగస్ట్ 5న మనకు దానికి సంబంధించిన సీట్స్ కూడా కేటాయించడం జరుగుతుంది. సో ఈ ప్రక్రియ అంతా నడుస్తూనే ఉంటుంది. బట్ జూలై ఎండింగ్లో కల్లా మనకు కాలేజెస్ అనేది స్టార్ట్ అయిపోతాయి. మనకు మోస్ట్లీ ఆగస్ట్ ఫస్ట్ వీక్లో కల్లా కూడా మనకు చాలా వరకు సిలబస్ కూడా కవర్ అయిపోద్ది. సో ఈ సెకండ్ ఫేజ్ థర్డ్ ఫేజ్ వచ్చిన వాళ్ళకు కూడా సైమల్టేనియస్గా వీళ్ళకి కూడా డైరెక్ట్గా వెళ్ళిపోయి జాయిన్ అయిపోవచ్చు అనమాట కాలేజెస్లో. సో ఇదంతా అయిన తర్వాత మీకు స్లైడింగ్ అనే ఆప్షన్ ఒకటి ఉంటుంది. ఈ స్లైడింగ్ అనే ఆప్షన్ ఏంటంటే ఒకసారి మీరు కాలేజీలో జాయిన్ అయిన తర్వాత ఇన్ కేస్ మీకు ఆ కోర్స్ నచ్చకపోతే సో మీకు ఇంటర్నల్ స్లైడింగ్ అనేది జరుగుతుంది. సో ఒక కోర్స్ నుంచి ఇంకో కోర్సుకి వెళ్ళొచ్చు. సో అదే కానీ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఇంటర్నల్ స్లైడింగ్ అని జరిగిందంటే in case of fee reimbursement సంబంధించి ఏదన్నా ఉంటే అది దానికి మీరు ఎలిజిబుల్ అయితే కాదు, ఒకసారి స్లైడ్ అయితే మాత్రం. సో అది గుర్తుపెట్టుకోవాలి. ఇది ఓవరాల్గా మనకి ఇప్పటికిప్పుడు రిలీజ్ అయిన డేట్స్ ఇవి. సో ఈ డేట్స్ పూర్తి వివరాలు మనకు అఫీషియల్ నోటిఫికేషన్ ఇంకొక ఈవినింగ్ లోపల మనకు రిలీజ్ అవుద్ది. వన్స్ అది రిలీజ్ అయిన తర్వాత మళ్ళీ క్లియర్గా డేట్స్ అన్ని కూడా మనం ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. So all the best students, thank you very much.